నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం అంతర్వేది నావ నారసింహ క్షేత్రాలలో నాలుగవ క్షేత్రం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆంధ్రప్రదేశ్ మార్క్ఫెడ్ చైర్మన్ కర్రు బంగారరాజు శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. వేద ఆశీర్వచనం అందించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో Markfed director G Narasimharao, P C A C అధ్యక్షులు రావూరి నాగు, మండల అధ్యక్షులు నాని, ఎంపీటీసీ నాగరాజు, పి కృష్ణ, గ్రామశాఖ వాసు పాల్గొన్నారు.
ఓకే సార్, చెప్పండి సార్, అంతర్వేది రాగల కారణం.
అందరికీ నమస్కారం అండి. నేను అంతర్వేది రావడానికి కారణం ఆయన పిలుపు వచ్చినట్లేక, ఆయన పిలుపు లేనిది ఏ దేవుడి దగ్గరికైనా మనం వెళ్ళలేము. ముఖ్యంగా నిన్నటి రోజున పాలకొల్లులో ఇరిగేషన్ మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి వచ్చాం. రాత్ర టైం ఎక్కువైందని చెప్పి మల్లికపురంలో స్టే చేసాం. మా మార్కెట్ డైరెక్టర్ గారు నరసింహారావు గారు అన్న దగ్గరలో అంతర్వేది ఉంది, ఒకసారి దర్శనం చేసుకుంటే మంచిదంటే నాకు ఎప్పటి నుంచో కోరిక, ఎన్నోసార్లు ఈ ప్రాంతానికి వచ్చినా కూడా ఆ దేవుడిని దర్శించుకోలేకపోయాం. సడన్గా మా నరసింహారావు రూపంలో ఈరోజు అంతర్వేది నరసింహస్వామి పిలుపునిచ్చారు. మరి అలాగే ఆ మల్లికపురంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఒక గొప్ప అయ్యప్ప దేవాలయాన్ని నిర్మించారు. ఆ దేవాలయాన్ని కూడా దర్శించుకొని ఇక్కడికి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. లక్ష్మీ నరసింహస్వామి తాలూకా పవర్ ఏంటో నాకు బాగా తెలుసు. ఇన్నాళ్ళకి నాకు దర్శనం అయినందుకు చాలా సంతోషంగా ఉంది.